గణనాథ, హే శివ శివమూర్తిని గణనాథ, నీవు శివుని కుమారుడవు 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 గణనాథ.
ఏమైందండి? మెల్లిగా మెల్లిగా కూర్చోండి, అలా కూర్చోండి. అమ్మగారు, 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 చిన్నయ్య గారు తాగుతున్నారమ్మా.
రాము, రాము, మనుషులు పట్ట. రాము, ఏమిట్రా ఇది? ఎప్పటి నుంచి ఇలాగా?
అమ్మా, చూసావమ్మా, అది వాడుతూనే ఉంది, వాడుతూనే ఉంది. ఎంత మోసం చేశాడు, ఎంత ద్రోహం చేశాడో చూసావమ్మా.
అవును, ఈ రోజు మందు తాగాడు. మళ్ళీ వాళ్ళని చూస్తే ఈసారి విషమే తాగుతాడు. వాడు అది బ్రతికున్నంత వరకు వీడికి మనశ్శాంతి ఉండదు.
అర్థమైందమ్మా. మూడో కంటికి తెలియకుండా వాళ్ళని పైకి పంపాలి అంతేగా. అర్ధరాత్రి ఆ కొంపకు నిప్పెడితే ఆ దేవుడు కూడా అలా కాపాడాడు.
బాధపడకు సరోజ, నేను ఇప్పుడే డాక్టర్ని తీసుకొస్తాను.
లోపల కాలి సత్తా ఉంటే ఒక్కరు రాలేకపోయారు. బావా, బావా, ఎవరినైతే అడ్డమైన నువ్వు తిట్లు తిట్టేమో ఆయన దేవుళ్ళ వచ్చి మన బిడ్డల్ని నన్ను కాపాడాడు బావా.
బాబు మన్నించండి బాబు, అసలు నీ కొంప తగలబెడతాను వచ్చాను, కానీ ఆ భగవంతుడు నా కొంప తగలబెట్టాడు బాబు.
ఏంటి బావా నువ్వు అంటున్నది?
అవునే, డబ్బు కోసం గడ్డి తిని ఆ సులోచనాదేవి చెప్పినట్లనే చేశాను. అసలు ఆ అమ్మాయిని ఆ కొంపలో పడేసింది నేనేనే.
ఎంత పని చేశా మావా?
బాబు బాబు, అమ్మాయి నొప్పులు పడుతుంది, మెరికలు తిరిగిపోతుంది బాబు.
అన్నయ్య.
వాటి
ఈరోజు అనగా దివి ఇరవై నాలుగు డెబ్బై ఐదు రాక్షసనామ సంవత్సర ఆదివారం వృశ్చిక లగ్నమందు శ్రీయుతులు పచ్చిపులుసు సన్యాసరావు గారి సుపుత్రుడు చిరంజీవి వీర వెంకట రామచంద్రమూర్తికి డిటో సిటీ కాపురస్తులు జొన్నవిత్తుల వెంకటేశ్వరరావు గారి ఏకైక పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి రాధాకుమారిని ఇచ్చి వివాహం చేయగలందులకు సుముహూర్తం నిశ్చయించడం అయినది. పోతే అమ్మా
అమ్మా అమ్మా ఒక నిమిషం అలా పెట్టండి. ముందు మీరు ఒకసారి ఇలా దయచేయాలి.
ఎందుకయ్యా?
దయచేయని చెప్తాను. అమ్మా, బ్రహ్మాండమైనటువంటి సంబంధం కుదుర్చుకొచ్చాను. పాతిక లక్షల కట్నం, ఒక్కతే కూతురు, అటువంటి అందాపాసి మన దేశంలోనే లేదు. ఈ సంబంధం ఎలా కాదనుకుంటారో మీరే ఆలోచించుకోండి. అది మాత్రం ఓకే, ఇప్పుడే వెళదాం. చూశారంటే మాత్రం విడిచిపెట్టరంతే.
అయితే ఉండు. ఏది అమ్మాయిని ఒక్కసారి మాట్లాడమనండి. మాటలు రావు మూగదని ముందే చెప్పావు కదమ్మా. మూగదా? మాకెవరు చెప్పారు?
నేను చెప్పాను కదమ్మా, మాటలు రాకపోతే మరీ మంచిదన్నారుగా. ఏమండి
అమ్మా అమ్మా నిదానించండి అమ్మా, ముందే చెప్పాం కదమ్మా. ఏమిటి చెప్పారు? ఈ బోర్డు సంబంధం మాకు అక్కర్లేదు. పదండి పదండి. అమ్మా అమ్మా.
రే బావా, నా కడుపు మీద కొట్టి నువ్వేం బాగుపడతావు నేను చూస్తాను రా. ఏ విషయం యూనియన్ లో పెడతా, అక్కడ తేలకపోతే కోర్టుకి ఎక్కుతాను, ఆఖరికి నా స్కోర్ అమ్మైనా సరే నీ సంగతి నేను తెలుస్తాను రా.
రండి రండి. చూసారా కలియుగ వైభవం. ఆయన చూస్తే ఎంత సింపులో చెప్పలేమంటే నమ్మండి.
Morning sir.
Secretary. Yes sir. Good morning. Oh,
రాత్రి మా పేటలో ఇళ్ళు తగలబడిపోయింది బాబు.
what? తగలబడిపోయా? ఏమన్నా ప్రమాదాలు జరిగాయా?
ముగ్గురు మనుషులు చచ్చిపోయారు బాబు. సామాన్లన్నీ కూడా నష్టపడిపోయామండి.
భగవంతుడు బాధలన్నీ పేదవాళ్ళు మాత్రం.